Welcome to my channel Pedarasi Peddamma Kathalu. ఈరోజు మనం చూడబోయే కథ కిష్టయ్యకు తగిన శాస్తి. అనగనగనగా పిఠాపురం అనే గ్రామంలో కిష్టయ్య, శంకరమ్మ అనే పిసినారి దంపతులు నివసిస్తున్నారు. వీరెంత పిసినారులంటే పిసినారితనంలోనే పిహెచ్డి సాధించారు. వీరికి ముగ్గురు సంతానం. ఆ ఊరిలో వారందరూ వీరిని పిసినారి కుటుంబం, పిసినారి కుటుంబం అని అంటూ ఉంటారు. కానీ కిష్టయ్య, శంకరమ్మలు మాత్రం ఇది ముందు జాగ్రత్త, పొదుపు అని అంటారు. వీరికి వీరి తాతలు కొంత ఆస్తిని వారసత్వంగా ఇచ్చారు. దాన్ని వీరిద్దరూ వడ్డీలకి చిప్పుతూ చాలా మొత్తంలో ఆస్తిని సంపాదించారు. ఆ రోజు ఆదివారం కావడంతో పిల్లలందరూ చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో పక్కింటి పార్వతి అక్కడికి వచ్చి, చింటూ నాన్న, చింటూ రానాన్న, నీకు ఇష్టమని కోడి పలావు చేశాను, తిందువురా, వేడిగా ఉంది అని అంటూ తీసుకెళ్తుంది. ఆ మాటలు విన్న కిష్టయ్య పిల్లలకు ఆకలి మరింత పెరుగుతుంది. చెల్లై దా, మన ఇంటికి వెళ్దాం, మన అమ్మని కూడా ఏం చేసిందో అడుగుదాం అంటూ ఇంటికి వెళ్తారు. అమ్మా అమ్మా, బాగా ఆకలవుతుందమ్మా, మాకు వేడివేడిగా ఏం చేశావు అని అడుగుతారు. ఆ మాటలు విని కంగారుగా శంకరమ్మ, అరే పిల్లలు, ఏంట్రా మీరు ఇంత త్వరగా వచ్చేశారు? నేను మీరు సాయంత్రం వరకు ఆడుకుంటారు కదా అని ఇంట్లో ఏమీ చెయ్యలేదురా. సద్దన్నము ఎల్లిపాయ కారం మాత్రం ఉంది, మీకు కావాలంటే అది వడ్డిస్తాను అని అంటుంది. ఇప్పటికీ ఈ ఉన్న సద్దన్నం తినేసేయండి, రాత్రికి మీకు వేడిగా పులిహోర చేసి పెడతాను అని అంటుంది. పోమ్మా, ఎప్పుడు చద్దన్నం, రాత్రి మిగిలిపోయిన అన్నతో పులిహోర, ఇవేనా? మాకు ఎప్పుడు ఇదే తిండి పెడుతున్నావు. మా ఫ్రెండ్స్ ఇళ్ళల్లో అంతా మంచి మంచి కూరగాయలతో రకరకాల వంటలు చేసుకుంటారు. ఆదివారం అయితే చాలు కోడి కూర, గుడ్డు కూర ఇలా రకరకాలుగా తింటారు. నువ్వేమో మాకెప్పుడు ఈ సద్దన్నాలు ఈ అన్నమే పెడుతూ ఉంటావు. ఇదేం కుదరదమ్మా, మాకు ఎలాగైనా ఈరోజు కోడికూర కావాలి అని అంటూ మారం చేస్తారు. ఇంతలో కిష్టయ్య అక్కడికి వస్తాడు. ఏంట్రా మీ అల్లరి? ఒంటికి ఎంతో చలువ చేసే చద్దన్నాన్ని, ఒంటికి చురుకునిచ్చే ఎల్లిపాయ కారాన్నే మీరు చిన్న చూపు చూస్తారా? అవి ఎంతో బలమైన ఆహారాలురా. పోనీలేని మీకు అవి మంచిగా పెడుతుంటే అల్లరి చేస్తున్నారా?
అయినా ప్రతి ఆదివారం కోడి కూర కోడిగుడ్లు కావాలంటే మన ఆస్తంతా తరిగిపోతుంది. నోరు మూసుకొని పెట్టింది తినండి, తినేసి వెళ్ళి పడుకోండి అని అంటూ గదిరిస్తారు ఇద్దరు. అలా వారం రోజుల సమయం గడిచిపోతుంది. ఆ ఊరిలో గణేష్ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ ఊరిలో ఆనవాయితీ అందరూ ఇంటింటికి చందాలు వేసుకుని గణేషు పండగను బహువైభవంగా జరుపుకుంటారు. అందులో భాగంగానే కిష్టయ్య ఇంటికి చందా కోసమని ఆ ఊరి పెద్దలందరూ కలిసి వెళ్తారు. కిష్టయ్య, శంకరమ్మ వాళ్ళను చూసి, అబ్బో ఏంటి ఊరి పెద్ద మనుషులందరూ ఇలా కట్టకట్టుకుని నా ఇంటికి వచ్చారు, ఏంటి విషయం అని అడుగుతాడు. అబ్బే అదేం లేదు కిష్టయ్య, ప్రతి గణేష్ పండక్కి మనం చందాలేసుకుని బహువైభవంగా జరుపుకుంటాం కదా. ఈసారి నీ చందాగా వంద రూపాయలు నిర్ణయించాము, అది ఇస్తే తీసుకుని వెళ్తాము అని అంటాడు పూజారి గారు. ఆ మాట విన్న భార్యాభర్తల ఇద్దరికీ కళ్ళు తిరిగిపోతాయి. ఏంటి వంద రూపాయలా అని అంటారు. అది కాదు కిష్టయ్య, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండగ, దీంట్లో కూడా నువ్వు ఇంత పిసినారితనం చూపిస్తే ఎలా? అయినా వంద రూపాయలే కదా అడిగేది మేము అని అంటాడు ఊరి పెద్ద. అయ్యో అది కాదండి మేం చెప్పేది, వంద రూపాయలేంటి వెయ్యి రూపాయలు ఇచ్చి ఈసారి చాలా ఘనంగా పూజ చేయాలనుకున్నాం. కానీ అనుకోకుండా రాత్రి మా ఇంట్లో దొంగలు పడి మా సంపదంతా దోచుకెళ్లారండి. మా బాధ ఎవరితో చెప్పాలి అని అంటూ ఏడుస్తుంది. ఆ మాట విన్న ఊరి పెద్దలందరూ వీడి సంగతి తెలిసిందే కదా అని అనుకుంటూ అయ్యో పాపం కిష్టయ్య అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా పెద్ద మనుషులందరూ వెళ్ళిపోగానే భార్యాభర్తలిద్దరూ అమ్మయ్య అని అనుకుంటూ గాలి పీల్చుకుంటారు. అలా ఆ రోజు రాత్రి కిష్టయ్య, శంకరమ్మ, పిల్లలు అందరూ భోంచేసి చక్కగా పడుకుంటారు. అలా కిష్టయ్య కుటుంబం మంచి నిద్రలో ఉండగా ఆ ఊరిలో ఇద్దరు పెద్ద గజ దొంగలు పడతారు. నేరుగా వాళ్ళు కిష్టయ్య ఇంటికే వస్తారు. వాళ్ళు నేరుగా కిష్టయ్య దాచిపెట్టుకున్న డబ్బునంతా బీరువాలో నుంచి కొట్టేసి అక్కడి నుంచి పారిపోతారు. అలా తెల్లవారుతుంది. భార్యాభర్తలిద్దరూ లేచి ఇల్లు చిందరవందరగా పడి ఉండడాన్ని చూసి నేరుగా బీరువా దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఖజానా అంతా ఖాళీగా ఉండటం చూసి లబోదిబోమంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ కూర్చుంటారు. ఈ విషయం ఆ నోట ఈ నోట ఊరు మొత్తం తెలిసిపోతుంది. ఊరిలో వారందరూ కిష్టయ్య పిసినారితనానికి తగిన శాస్తి జరిగింది అని అనుకుంటూ అందరూ అనుకుంటారు. ఇందులో నీతి ఎల్లవేళలా మితిమీరిన పిసినారితనం పనికిరాదు అని. ఈ కథ ఇంతవరకు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి స్టోరీస్ కావాలో కూడా కామెంట్ చేయండి.